అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇది మొంథా సైక్లోన్ మన స్టేట్లో చాలా దగ్గరగా ఉంది. ఇప్పుడు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇప్పుడు విశాఖపట్నం నుంచి 560 కిలోమీటర్స్, ఆల్మోస్ట్ 560 కిలోమీటర్ సౌత్ సౌత్ ఈస్ట్లో దూరంగా ఉంది. ఇది గంటకి ఆల్మోస్ట్ 18 to 19 kilometers per hour స్పీడ్తో వస్తూ ఉంది. ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా ఇది అరౌండ్ కాకినాడ, అంటే డౌన్ స్ట్రీమ్ ఆఫ్ కాకినాడ అనేది ఇది ల్యాండ్ ఫాల్ ఉండవచ్చు. అదే 20 రేపు రాత్రికి late night or early morning of 29th 29 early morning కానీ రేపు లేట్ నైట్ కానీ between 11 to 4 or 5 o'clock మధ్యలో ఇది మన తీరం దాటే అవకాశం ఉంది అనేది చెప్పడం జరిగింది. దీనికోసం ప్రభుత్వం అనేది అన్ని విధంగా ఏర్పాటు చేసింది. ముఖ్యంగా శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఇవి మనకు ఆల్మోస్ట్ 19 డిస్ట్రిక్ట్స్ ఎఫెక్ట్ అయి ఉంది, 17 డిస్ట్రిక్ట్స్. దీంట్లో ఇవి 9 డిస్ట్రిక్ట్స్కి ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మాన్యం, వైజాగ్, అనకాపల్లి, ఏఎస్ఆర్, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జోన్కి మాకు ఇన్ఛార్జ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ 9 జోన్స్కి సీనియర్ ఆఫీసర్స్ కూడా ఒక్కొక్క జిల్లాకి ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇవాళ అందరూ కూడా రిపోర్ట్ చేశారు. Along with the district collectors ఈ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఏ విధంగా ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్, అదేవిధంగా రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ అరేంజ్మెంట్ చేయాలి కోసం వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఆనరబుల్ సీఎం గారు కూడా ఇవాళ పొద్దున్నే ఒకసారి వీడియో కాన్ఫరెన్స్, తర్వాత ఎప్పుడు 3 to 4 o'clock teleconference కూడా ఆల్ స్పెషల్ ఆఫీసర్స్తో, కలెక్టర్స్తో, ఎస్పీస్తో చేయడం జరిగింది. ఆయన కూడా క్లియర్ కట్గా ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా చేయాలి అనేది క్లియర్ కట్గా డైరెక్షన్స్ ఇచ్చినారు. ముఖ్యంగా అయితే ఒకటి ప్రభుత్వం ఉద్దేశం ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు, there should not be any casualties, human casualties అనేది క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. దీనికి మనకు ముఖ్యంగా అవి చేయాలి అంటే ప్రజల్ని కూడా మనం అలర్ట్ చేయాలి, మీ ద్వారా కూడా ప్రజలకి టైం టు టైం మెసేజ్ ఇవ్వాలి. దీనికోసం ఇది ప్రెస్ మీట్ మనం పెట్టాము. రెగ్యులర్గా ఇప్పుడు నెక్స్ట్ 3-4 డేస్లో ఎప్పుడైతే ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉంటుందో, అదేవిధంగా సైక్లోన్ క్లోజ్ అయిన తర్వాత ఏ విధంగా రిలీఫ్ అండ్ రీహాబిలిటేషన్ ఉంటుందో మనం టైం టు టైం మీ ద్వారా ప్రజలకి కూడా తెలియజేస్తాము. ముఖ్యంగా ఏమంటే కొన్ని మనం ఏమైతే ఏరియాస్ ఐడెంటిఫై చేసామో, ముఖ్యంగా ఈ 9 జిల్లాది ఎప్పుడు వరకు మనం ఏమైతే ఐడెంటిఫై చేసామో 9 డిస్ట్రిక్ట్స్ది, పర్టికులర్గా విశాఖపట్నం వరకు అయితే కలెక్టర్ గారు చెప్తారు. ఈ 9 డిస్ట్రిక్ట్స్లో శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, వైజాగ్, అనకాపల్లి, ఏఎస్ఆర్, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ మనకు 87 మండల్స్ లైక్లీ ఎఫెక్ట్ ఉండవచ్చు, 87 మండల్స్లో, 87 మండల్స్లో. అదేవిధంగా 705 విలేజెస్ ఏమైతే మనకు కోస్టల్ పక్కన ఉన్నాయి, 705 విలేజెస్లో ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ ఉండవచ్చు. అర్బన్ లోకల్ బాడీస్ అయితే 16 మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ అర్బన్ లోకల్ బాడీస్ కానీ దాంట్లో ఇది ఎఫెక్ట్ ఉండవచ్చు. రిలీఫ్ సెంటర్స్ ఎప్పుడుకి మనం ఎక్కడైతే ప్రజల్ని మనం షిఫ్ట్ చేయాలి, ఎప్పుడు వరకు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా ఒక 1058 1058 రిలీఫ్ సెంటర్స్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి హైయెస్ట్ మనకు కోనసీమ అండ్ కాకినాడలో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఎక్కువ మనకు సముద్ర ప్రాంతం ఉంది, అదేవిధంగా ఎక్కువ ఎఫెక్ట్ కూడా అక్కడ ఉంటుంది కనుక అక్కడ మనం ఎక్కువ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో 1058 రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసి వాటిని అన్నిటికీ కూడా మనం రెడీ చేస్తున్నాము. అంటే రెడీనెస్ అంటే మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాంట్లో టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా ఫుడ్ అరేంజ్మెంట్స్ రెడీ పెట్టడానికి, తర్వాత drinking water, medicine, proper sanitation, అదేవిధంగా జనరేటర్స్ అవి అన్నీ కూడా ఇప్పుడు తయారు చేస్తున్నారు. రేపటి మార్నింగ్కి అన్నీ కూడా సిద్ధంగా అవుతాయి. అదేవిధంగా నంబర్ ఆఫ్ పీపుల్ అవసరంని బట్టి మనం అయితే ఇప్పుడు వరకు సుమారుగా 32,400 పీపుల్ వరకు ఈ సెంటర్స్లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీంట్లో ఏమంటే చాలా కాషియస్గా మనం చేయాలి. ఎందుకంటే ఎక్కడైతే మనకు ఇవి డేంజర్ ఉందో అక్కడ డెఫినెట్గా 100% షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ మళ్ళీ ఓవర్ కాషియస్గా అవసరం లేని చోట కూడా వాళ్ళకి తీసుకువస్తే రేపు మళ్ళీ వాళ్ళకి ప్రభుత్వం పైన నమ్మకం పోతుంది, మనకు కూడా అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ ఉంటుంది. కాబట్టి కలెక్టర్స్ అందరికీ కూడా ఎక్కడైతే కొంత ఈవెన్ 0.001 డేంజర్ ఉన్నా కూడా షిఫ్ట్ చేయండి, ఎందుకంటే human life is most important. కాబట్టి ఇప్పుడు టెంటేటివ్లీ వాళ్ళు అయితే ఈ 1058 సెంటర్స్లో 32,467 పీపుల్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉండవచ్చు అనేది అంచనా వేశారు. ఆ విలేజెస్లో ప్రజలకి కూడా మనం అలర్ట్ చేసాము. కానీ ఇక్కడ సైక్లోన్ మూవ్మెంట్ని బట్టి, ఎందుకంటే రేపటి మార్నింగ్ లోపల ఇంకా క్లారిటీ వస్తుంది. ఇవాళ మార్నింగ్ నుంచి ఇవాళకి కొద్దిగా డైరెక్షన్ మారింది. అంటే ఇంతకు ముందు అయితే it was coming north of Kakinada, ఇప్పుడు అయితే it may go south of Kakinada towards Amalapuram and all. మళ్ళీ ఏమైనా మచిలీపట్నం దగ్గర కూడా పోవచ్చు, we do not know. అంటే చేంజెస్ ఉన్నాయి, డైనమిక్ చేంజెస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా మనం పొజిషన్ చేస్తున్నాము. ఇప్పటికైతే 11 టీమ్స్ మనకు డిప్లాయ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు వాళ్ళు పొజిషన్స్లో వాళ్ళు ఉన్నారు. 11 టీమ్స్, దీంట్లో 6 ఏమో ఎన్డీఆర్ఎఫ్, 5 ఏమో ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. పరిస్థితిని బట్టి ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, వాళ్ళకి డిప్లాయ్మెంట్ మనం చేస్తాము. తర్వాత దీంట్లో ముఖ్యంగా అయితే సబ్ స్టేషన్స్ మనకు, ఎందుకంటే విండ్ స్పీడ్ కూడా ఇప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా 90 to 100 kilometers per hour, maximum up to 110 kilometers చెప్తున్నాను. మీ అందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది. అప్పుడు హుడ్హుడ్లో మనకు 220 వరకు కూడా పోయింది. సో దాంట్లో కంపారిజన్ చేస్తే ఇది తక్కువ ఉంది, కానీ ఇది ఒక ఎస్టిమేట్, రేపు పెరగవచ్చు తగ్గవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారం ఇప్పుడు ఐఎండి వాళ్ళు కూడా పంపించారు. దాంట్లో అయితే ఇది వెరీ సివియర్ సైక్లోనిక్ స్టార్మ్ కింద మనకు 28th afternoon నుంచి, ఈవినింగ్ నుంచి 29th afternoon వరకు దీనికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. తర్వాత 29th afternoon తర్వాత మళ్ళీ విండ్ స్పీడ్ 50-60 కిలోమీటర్స్కి 30th లోపల అన్ని కూడా నార్మల్ పరిస్థితుల్లో వచ్చేస్తుంది. అంటే విండ్ స్పీడ్ అనేది వాళ్ళు ఒక ఎస్టిమేట్ ఇచ్చినారు. కాబట్టి అప్ టు 110 కిలోమీటర్స్ అయితే వాళ్ళు కూడా ముఖ్యంగా అయితే ట్రీస్ కానీ హోర్డింగ్స్ కానీ, థ్యాచ్డ్ హౌసెస్, కచ్చా హౌసెస్, తర్వాత పవర్ లైన్స్ అండ్ టెలికామ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి డేంజర్ ఉండవచ్చు అనేది వాళ్ళు కూడా క్లియర్ కట్గా చెప్పినారు. సో పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే మీ అందరికీ తెలుసు, అప్పుడు హుడ్హుడ్ వచ్చిన తర్వాత ఇక్కడ అండర్ గ్రౌండ్ కేబులింగ్ కూడా లే చేయడం జరిగింది. దీనివల్ల ఒక 1/3 విశాఖపట్నంలో అయితే ఎటువంటి ఇంపాక్ట్ ఉండదు. కానీ ఎక్కడైతే మనకు ఓవర్ హెడ్ ట్రాన్స్మిషన్ లైన్స్ ఉన్నాయి, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఉన్నాయి, అక్కడ డెఫినెట్గా కొన్ని పోల్స్ పడిపోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడుకి ఈపీడీసీఎల్ వాళ్ళు ఆల్మోస్ట్ 13,000 పోల్స్ ఇప్పటికి అందుబాటులో ఉంచారు. ఇంకా ఎక్కువ పోల్స్ కూడా తీసుకువస్తున్నారు. అదేవిధంగా మ్యాన్ పవర్ కూడా ఈ ఎస్పీడీసీఎల్లో కొన్ని డిస్ట్రిక్ట్స్, పర్టికులర్లీ కర్నూలు, అనంతపూర్, చిత్తూరు ఏమైతే ఎఫెక్ట్ కావు, అక్కడి నుంచి కూడా మ్యాన్ పవర్ ఒక 6,000 మంది తెప్పించారు. ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పొజిషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి అన్ని ప్రిలిమినరీ అరేంజ్మెంట్స్ మనం చేస్తున్నాము. ముఖ్యంగా రైల్వేస్.